చాలా మందిలో తెల్లబట్ట సమస్య కూడా మనం చూస్తూనే ఉన్నాం. వాటి గురించి అసలు ఎందుకు అలా వస్తుంది అంటారు? దాన్ని క్యూర్ చేయాలి అంటే ఎలా?
జనరల్గా ఏంటంటే మెన్సెస్ వచ్చే కొద్ది రోజుల ముందు వైట్ డిశ్చార్జ్ అనేది కామన్, కొంచెం ఉంటుంది.
ఓకే.
అదే రెగ్యులర్గా ఉంటూ మెన్సెస్ టైం దాటిపోయినా కానీ ఇంకా మిగతా టైంలో రెగ్యులర్గా వైట్ డిశ్చార్జ్ ఉంటూ స్మెల్ వస్తుంది, లేదు ఆ డిశ్చార్జ్ కూడా కొంచెం గ్రీన్ కలర్లో ఉండొచ్చు, అది దురద దురదగా ఉంటుంది. అలా వస్తుందంటే సమ్ ఇన్ఫెక్షన్ is there, ఏదో ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి దానికి ఆయుర్వేదంలో స్వచ్ఛమైన మూలికలతో కషాయాలు ఉంటాయి, ఆయిల్స్ క్రీములు లాంటివి కూడా ఉన్నాయి, వాడుకుంటే తగ్గిపోతుంది.
ఓకే.
ముఖ్యమైనది ఏంటంటే త్రిఫలా చూర్ణంతో, త్రిఫలా చూర్ణాన్ని ఇందాక చెప్పినట్టు త్రిఫలా చూర్ణాన్ని కషాయం పెట్టుకొని ఆ కషాయంతో రోజు శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఉంటే, పడుకునేటప్పుడు కూడా రాసుకొని పడుకుంటే, ఈ వి వాష్ అని ఇట్లాంటివి చాలా వస్తున్నాయి కింద వజన క్లీన్ చేసుకోవడానికి, అసలు ఏవి అక్కర్లేదు. ఈ ఒక్క త్రిఫలా చూర్ణంతోనే వాళ్ళ సమస్యలన్నీ తగ్గిపోతాయి, దురదలు ఇంకేదైనా ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయి. లోపలికి కూడా కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, ఆయుర్వేదిక మూలికలు ఉన్నాయి, అవి వాడుకుంటే వైట్ డిశ్చార్జ్ తగ్గుతుంది.
ఓకే. సో చాలా మందికి అమ్మాయిలకి స్పెషల్గా జుట్టు ఉంటేనే అందం అంటారు, కానీ చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే బట్టతల. దీనికి గల కారణం ఏమంటారు?
బట్టతల అనేది హార్మోనల్ థింగ్ మెయిన్. కొంతమందికి టెస్టోస్టెరాన్ లెవెల్స్ విపరీతంగా ఉంటాయి జెనెటికల్గా, తొందరగా బట్టతల వస్తుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే ఇప్పుడు వర్క్ వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయింది, న్యూట్రిషన్ సరిగా ఉండట్లేదు, బయటికి వెళ్ళి దుమ్ములు కాలుష్యంలో తిరిగి రావాలి, సరైన న్యూట్రిషన్ లేకపోవడం వల్ల రాలిపోతూ ఉండి బట్టతల వస్తుంది. కాబట్టి న్యూట్రిషన్ విషయంలో కాన్సన్ట్రేషన్ పెట్టాలి. గంధకము అంటే సల్ఫర్, ఈ సల్ఫర్ అనేది జుట్టు, చర్మము, గోళ్ళు ఆరోగ్యం ఉండటానికి నంబర్ వన్గా పనిచేస్తుంది.
ఓకే.
ఈ గంధకం అనేది దేంట్లో ఉంటుంది? మనకి ఉల్లిపాయలో ఉంటుంది, ఆనియన్, గార్లిక్ రెండిట్లో ఉంటుంది. ఆనియన్ బాగా రోజు అంత గడ్డ ఒక చిన్న ఉల్లిపాయని ప్రతిరోజు పెరుగన్నంలో తింటూ ఉంటే గంధకం బాగా ఒంట్లో స్టాక్ ఉంటుంది.
ఓకే.
అలాగే గంధకంతో చేసిన మెడిసిన్స్ కూడా ఉంటాయి, అవి కూడా జుట్టు బాగా పెంచడానికి పనికి వస్తాయి. ఇంకొకటి ఏంటంటే బీర్, ఇందాక అనుకున్నాం, బీర్ అనేది లిమిటెడ్గా తీసుకుంటూ ఉంటే ప్రోటీన్స్ బాగా దొరికి జుట్టు కూడా బాగా ఆరోగ్యంగా చిక్కగా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మెయింటైన్ చేసుకుంటే బట్టతల తొందరగా రాకుండా కాపాడుకోవచ్చు. కొన్ని చోట్ల కొంతమంది ఎక్కువగా ఏంటంటే బీర్ని తలకి రాసి పెట్టి వదిలేస్తారు, గంట రెండు గంటలు అట్లా వదిలేసేసి తర్వాత స్నానం చేస్తారు. దానివల్ల కూడా జుట్టు బాగా ఆరోగ్యంగా పెరుగుతుంది.
ఓకే.
కాబట్టి ప్రోటీన్ అనేది, సల్ఫర్ అనేది ముఖ్యం కాబట్టి అవి ఉండే ఆహారాలు ఎక్కువ తీసుకోవాలి. ఉసిరికాయలో సల్ఫర్ బాగా ఉంటుంది, గార్లిక్లో ఉంటుంది, ఆనియన్లో ఉంటుంది. అందుకని ఇప్పుడు చూడండి, చిన్న ఉల్లిపాయలతో షాంపూలని, చిన్న ఉల్లిపాయల నూనెలని వస్తున్నాయి.
అవును.
ఎందుకంటే ఆ సల్ఫర్, ఆ గంధకం అనేది కావాలి. అలాగే జుట్టు బాగా ఉండటానికి మూలికల్లో ఇంకా గుంటకలక రాకు, ఇది భృంగరాజ అంటారు. భృంగరాజ అనేది చాలా బాగా పనిచేస్తుంది. దీంతోపాటు ఉసిరికాయ, గంధకం ఇందాక చెప్పాను. అందుకని భృంగామలక తైలం అని ఇట్లా ఆయిల్స్ వస్తూ ఉంటాయి, అవి వేసి తయారు చేసినవి. మా దగ్గర కూడా ఆయిల్స్ ఉన్నాయి, బట్టతల మీద కూడా జుట్టు తెప్పించే ఆయిల్స్ ఉన్నాయి. కానీ ఓపికగా వాడుకోవాలి. నేను ఇవాళ రాసుకున్నానంటే పొద్దున కల్లా నాకు జుట్టు రావాలంటే రావు.
Okay
ఆయుర్వేదంలో కొంచెం నిదానమైనా కూడా పనిచేసేవి ఉంటాయి. మా దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ సిక్స్ మంత్స్ వాడిన వాళ్ళు చాలామందికి బట్టతల మీద జుట్టు చిక్కగా వచ్చింది. ఆ ఆయిల్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి.
ఓకే.
లోపలికి తీసుకోవాల్సిన మూలికలు కూడా దొరుకుతాయి. సమస్య తగ్గిపోతుంది.
ఓకే.